దేశవ్యాప్తంగా భారత్ పాకిస్తాన్ యుద్ధం, ఆ పరిస్థితులు, సైనికులకు సంఘీభావంగా దేశమంతా ఐక్యంగా ఉండి మన సార్వభౌమత్వాన్ని, మన భూభాగాన్ని కాపాడుకోవడం కోసం అందరూ ఏకతాటిపైకి రావాల్సిన పరిస్థితుల్లో అందరూ దాని మీద దృష్టి పెట్టి ఉంటే ఆంధ్రప్రదేశ్లో పాలకులు మనకు కావాల్సిన వాళ్ళకి ఎవరికి భూములు ఇచ్చేద్దాం, ఎవరి మీద కేసులు పెడదాం, ఎవరి ఇళ్ళకి సెర్చ్ చేసుకెళ్దాం, ఎవరిని అరెస్ట్ చేద్దాం, ఎవరిని తెల్లవారుజామున 3 గంటలకు అరెస్ట్ చేద్దాం, ఏందా గోల? కొన్ని రోజులు దేశానికి సంఘీభావాన్ని ఆపి కనీసం అక్కడ మీరు ఏమైనా చేస్తారేమో చేయండి అయ్యా స్వామి. కనీసం ఆ తెలంగాణలో ప్రజాప్రతినిధులు సైనికుల రక్షణ నిధికి ఇంత డబ్బులనే ఇచ్చారు, మీరు ఇవ్వండి అయ్యా స్వామి. ఏంది ఇదంతా? కేసు నోరు తెరిస్తే కేసులు, అరెస్టులు, వీళ్ళ వీళ్ళ గోల ఇది ఒకటి అయిపోయింది. అరే ఈరోజు మళ్ళీ విడదల రజనీ గారు మాజీ మంత్రి గారి కారులో ఎవరో శ్రీకాంత్ రెడ్డి అనే ఒక వ్యక్తి ఉన్నారట. ఆ వ్యక్తిని అరెస్ట్ చేసేకని చెప్పి మధ్యలో పోలీసులు జీపును అడ్డపెట్టి ఒక మాజీ మంత్రి కనీసం మాట్లాడే పద్ధతి అయినా ఉండదు. ఒక మాజీ మహిళా మంత్రి ఆ సిఐ ఆమె నెట్టేస్తూ ఉన్నారు, ఈడ్చేస్తూ ఉన్నారు, ఏకవచనంతో మాట్లాడుతున్నారు. గోల గోల. మీరు చూడండి ఒకసారి. చూడు ఆమెను, సిఐ సుబ్బరాయుడు అట ఏకవచనంతో మాట్లాడి ఈడ్ చేస్తున్నారు చూడండి. ఆడ విడదల రజనీ గారు ఏందా చొరబడ రోడ్డు మీద, ఏంది ఇదంతా? దీనికి ఒక పద్ధతి పాడు ఉండదా? అరెస్ట్ చేయడానికి పద్ధతి పాడు ఉండదా? తీవ్రవాదులా వీళ్ళేమైనా? వీళ్ళేమైనా తీవ్రవాదులా? ఏంటి ఇదంతా? రోడ్డు మీద ఏంది రచ్చ ఏంది? ఆ ఈడ్ చేయడం ఏంది? పోలీసులు పంపించాలి బార్డర్లో యుద్ధం చేయమని. నీకు చెబితే ఫస్ట్ పక్కకు పో అంటున్నాడు మాజీ మహిళా మినిస్టర్ని. చూడు ఎట్లా ఈడు చేస్తున్నాడు. ఆమె ఆడనే ఉంది విడదల రజనీ గారు. ఆమెను పక్కన డోరు బట్టి లాగేసి అబ్బో ఈసారి ప్రతాపం అంతా చూపెడుతున్నాడు. బా ఏం హైలైట్ అయ్యా నిజంగా. ఆడ ఒక ఆమె ఉంది, పట్టుకొని ఈడ్చి ఆమె కారు పక్కన నిలబడి తగులుతుందనగానే కూడా పట్టుకొని ఆమె ఈడ్చేసి, అరే ఒక అరెస్ట్ చేయాలంటే దానికి పద్ధతి కూడా ఉండదా? కానీ పోనీ ఒక మహిళా మంత్రికి చెప్పండి, ఏ కేసులో అరెస్ట్ చేస్తున్నారు, ఎందుకు అరెస్ట్ చేస్తున్నారు, వ్యారెంట్ ఉందా, వ్యారెంట్ లేకుండా అరెస్ట్ చేయొచ్చా, ఏ సెక్షన్లు ఉన్నాయి, ఎవరిని అరెస్ట్ చేసే పోయారట, ఏ సెక్షన్లో పెట్టారు, నాన్ బెయిలబులా బెయిలబులా, వ్యారెంట్ ఉందా, వ్యారెంట్ లేకుండా అరెస్ట్ చేసే సెక్షన్లేనా, ఆమెకు చెప్పండి. అడుగుతూ ఉన్నారు కదా, ఏముంది? ఈడ్చేసి పక్కకు నెట్టేసి ఏకవచనంతో మాట్లాడి బా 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 నిజంగా ఆంధ్రప్రదేశ్లో ఇప్పుడున్న పోలీసులు కొందరు అద్భుతమైన నిజంగా, ఏ మాట మాట కానీ.